హలో అండి, నేనైతే ఈ రొట్టె ఎలా తయారు చేయాలో పూర్తిగా వీడియో అయితే అప్లోడ్ చేశాను. కంప్లీట్గా వీడియో చూడండి. రొట్టె చూసారా ఎంత బాగుందో, అబ్బబ్బ సూపర్గా ఉంది. సో ఈరోజు మా డిన్నర్ దొండకాయ కూర విత్ రొట్టె రొట్టె అనమాట. ఇడ్లీ పిండితో ఇలా రొట్టె పెట్టాను. ఫుల్ వీడియో అయితే చూడండి, మిస్ చేయొద్దు. హాయ్ అండి, ఈరోజైతే నేను నైట్కి డిన్నర్ రొట్టె పెడుతున్నాను. ఇడ్లీ రుబ్బు, నేను ఇడ్లీ రుబ్బు ముందుగానే పెట్టుకున్నాను. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి రొట్టె పెట్టుకునడానికి, ఎందుకంటే పల్చగా అస్సలు ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే రొట్టె పెట్టేసుకుందాం మరి డిన్నర్కి. హలో అండి, సో డిన్నర్కి అయితే నేను ఇప్పుడు రొట్టె పెట్టేసుకుంటున్నాను. ఇది ఇడ్లీ రుబ్బు అనమాట. నేను గ్రైండర్లో గ్రైండర్లో చేశాను. హలో అండి, సో అయితే నేను ఇప్పుడు డిన్నర్కి రొట్టె పెట్టేసుకుందాము. ఇది ఇడ్లీ రుబ్బు. ఇడ్లీ రుబ్బు నేను ముందుగానే చేసి పెట్టుకున్నాను. మా దగ్గర గ్రైండర్ ఉంది, జర్మనీకి వచ్చేటప్పుడే గ్రైండర్ తెచ్చుకున్నాము. ఎంత బాగా వస్తాయంటే అంత బాగా వస్తాయి ఇడ్లీలు. ఎప్పుడైనా ఇడ్లీలు కూడా పెట్టి చూపిస్తాను. సో ఇప్పుడైతే డిన్నర్కి రొట్టె పెట్టేసుకుందాం. మరి రుబ్బు అయితే ఈ ఇలా ఉండాలన్నమాట, పలుచగా అయితే అస్సలు ఉండకూడదు. ఇప్పుడైతే రొట్టె పెడుతున్నాను. నేను ఫస్టే పాన్ పెట్టుకున్నాను, ఒక చిన్న పాన్ పెట్టుకున్నాను. ఇది చాలా ముద్దుగా ఉంది కదా, ఈ పాన్ పెట్టుకున్నాను. బాగా వేడెక్కాలి. ఇంత బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మీద ఇలా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. రొట్టెకి ఇప్పుడు ఈ పాన్ అనేది ఎక్కువ వేడిగా ఉండాలి. తాలింపు వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ప్రతి తాలింపు మీకు నచ్చిన తాలింపు పోపు వేసుకోవచ్చు. మిర్చి, కరివేపాకు అయితే కొంచెం కలుపుకోవచ్చు, కలుపుకోకపోయినా పర్వాలేదు. ఆల్రెడీ వేసుకున్న ఈ రుబ్బుని సాల్ట్ ఆల్రెడీ వేసేసుకున్నాను. రుబ్బుని ఇలా వేసేసుకోవాలి. మనమేం పరచక్కర్లేదు, అదే ఆటోమేటిక్గా రుబ్బు అయిపోతుంది. గార్నిష్ చేసుకుంటున్నాను కొంచెం పోపు, జీలకర్ర. యాక్చువల్గా నేను ఇవి తప్ప ఇంకేమీ వేయను, కానీ ఈసారి నేను ఆనియన్స్ కూడా వేద్దాం అనుకుంటున్నాను. కోసం నేను ఆనియన్స్ ప్లస్ కొంచెం పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. అన్నీ గార్నిష్ చేసుకున్నాను. ఇంకా మూత పెట్టేసుకోవాలి. సో కంప్లీట్గా కాసేపు ఉంచాలి, like ten to fifteen minutes ఉంచేస్తే ఈజీగా సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో పెట్టి. సో ఫైనల్గా రొట్టె ఎలా అయిందో మళ్ళీ చూపిస్తాను. చూసారా ఎంత బాగా అయిందో, చాలా బాగా అయింది. ఇప్పుడు దీన్ని మనం ఇంకో సైడ్ తిప్పుకోవాలన్నమాట. ఇంకో సైడ్ వైపు తిప్పుకోవాలి. రా ఎంత బాగా వచ్చిందో, సూపర్గా వచ్చింది కదా. సో ఇలా అయితే రొట్టె పెట్టేసుకోండి మరి. బాయ్. హాయ్ అండి, ఈరోజు మీకు ఇడ్లీ పిండితో రొట్టె ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఎంత బాగుందో చూడండి. ఈరోజు మా డిన్నర్ అనమాట. హలో అండి, ఈరోజు మీకు ఇడ్లీ పిండితో రొట్టె పెట్టుకోవడం అయితే చూపిస్తాను. ఎంత బాగుంది చూడండి. అబ్బబ్బబ్బబ్బా సూపర్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఇడ్లీ పిండితో. నేనైతే రొట్టె పెట్టేసుకున్నాను, చాలా సూపర్గా ఉంది. అండ్ రొట్టెతో దొండకాయ కూర అనమాట ఈరోజు మా నైట్ డిన్నర్. పూర్తిగా వీడియో చూడండి.